Hello everyone, morning times or night times heart attacks ఎందుకు వస్తాయి? ఇది ఇంపార్టెంట్. సో యూజువల్గా మనము నిద్రపోయినప్పుడు డీప్ స్లీప్లో సడన్గా మెలకు వచ్చింది అనుకోండి, మనకందరికి కూడా సడన్గా దడలాగా అనిపిస్తుంది. సో హార్ట్ రేట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది, బీపీ అనేది ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకు? మన సింపెథెటిక్ సిస్టమ్ అనేది డీప్ స్లీప్ నుంచి మనము లేచినప్పుడు యాక్టివేట్ అవుతుంది. సింపెథెటిక్ నర్వస్ సిస్టమ్ యాక్టివ్ అయితే బీపీ, హార్ట్ రేట్ అనేది పెరుగుతుంది అనమాట. సో ఆ పెరిగినప్పుడు myocardial oxygen supply demand mismatch జరిగే అవకాశం ఉండొచ్చు. So that is one of the reason. Second thing, morning times మనకి సీరం కార్టిజాల్ లెవెల్ అనేది కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. సో మీరు పొద్దున్నే లేచినప్పుడు కూడా మీ సింపెథెటిక్ సిస్టమ్ అనేది కూడా ఎక్కువ ఉంటుంది. సో ఈ రెండు ఫ్యాక్టర్స్ వల్ల ఏమవుతుంది, అర్లీ మార్నింగ్ బీపీ సర్జ్ అంటాం. అంటే మీరు పొద్దున్నే లేచే టైంకి బీపీ అనేది సడన్గా పెరిగే అవకాశం ఉంటుంది. సో ఈ దీని వల్ల హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశం. రెండోది, night time clotting factors activity అనేది ఎక్కువ ఉంటుంది, లేదా లైసిస్ యాక్టివిటీ అనేది తక్కువ ఉంటుంది. అంటే బ్లడ్ క్లాట్ లైసిస్ యాక్టివిటీ అనేది తక్కువ ఉంటుంది. అండ్ సేమ్ వే మనకి డిహైడ్రేషన్ అనేది కూడా పడుకున్నప్పుడు మనం వాటర్ పెద్దగా తీసుకోం కాబట్టి డిహైడ్రేషన్ కూడా ఎక్కువ ఉండి కొంచెం మన బ్లడ్ కూడా మందంగా అయ్యే అవకాశం, విస్కాసిటీ పెరిగేదంటాం, థిక్నెస్ పెరగడం అనమాట. ఈ విధంగా ఈ మూడు ఫ్యాక్టర్స్ వల్ల బ్లడ్ క్లాటింగ్ టెండెన్సీ కూడా <clears throat> మనకి మార్నింగ్ లేచే టైంకి ఎక్కువగా ఉండే అవకాశం ఉండొచ్చు అనమాట. Then ఈ కార్టిజాల్ లెవెల్స్ ఎప్పుడైతే ఎక్కువ ఉంటుందో మనకి ఇన్ఫ్లమేషన్ కూడా ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. సో ఇన్ఫ్లమేషన్ ఎక్కువ ఉన్నప్పుడు బ్యాడ్ సెల్స్ ఎక్కడైతే కొలెస్ట్రాల్ ఉంటుందో అక్కడికి వచ్చి ప్లాక్ డిస్ట్రప్షన్ అంటాం. అంటే ఏదైతే స్టేబుల్ ప్లాక్, స్టేబుల్గా కొలెస్ట్రాల్ అక్యుములేట్ ఉంటుందో దాన్ని డిస్టర్బ్ చేసే ఛాన్సెస్ ఉంటుంది. సో ఈ ఈ మెకానిజమ్స్ ద్వారా అంటే blood clotting tendency, then sudden B P surge, దీనివల్ల oxygen heart oxygen supply supply demand mismatch అంటాం. దీని అన్నిటి ఫ్యాక్టర్స్తో అర్లీ మార్నింగ్ హార్ట్ అటాక్స్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉండొచ్చు. సో ఈ విధంగా జరగకూడదంటే మీరు అడిక్వేట్ హైడ్రేషన్ అనేది పడుకునేటప్పుడు కానీ మధ్యలో మీకు మెలకువచ్చినప్పుడు కానీ హైడ్రేషన్ తీసుకోండి. ఈ సడన్ అవేకనింగ్స్ అనేది లేకుండా చూసుకోండి. ఎనఫ్ డీప్ స్లీప్లో ఉండేటట్లు మీరు చూసుకుంటే మంచిది. అండ్ ఆల్రెడీ హార్ట్ అటాక్స్ ఉన్న వాళ్ళు blood thinners, cholesterol lowering agents అనేది తీసుకుంటే మళ్ళీ మళ్ళీ హార్ట్ అటాక్స్ రాకుండా ఈ అర్లీ మార్నింగ్ అందుకు మీరు ప్రివెంట్ చేసుకునే అవకాశం ఉండొచ్చు. Thank you.